బాహుబలితో ప్రపంచాన్ని గెలిచాడు, ఇప్పుడు స్పిరిట్తో వ్యవస్థను శాసించబోతున్నాడు. రాజమౌళి బాహుబలితో ప్రభాస్ను ప్రపంచవ్యాప్తంగా ఒక ఐకాన్గా మార్చారు. ఆ తర్వాత ప్రభాస్ చేసిన కొన్ని సినిమాలు ఆశించిన స్థాయిలో బాక్సాఫీస్ వద్ద మ్యాజిక్ చేయలేకపోయాయి. కానీ ఇప్పుడు యానిమల్ సినిమాతో ఇండియన్ సినిమాను షేక్ చేసిన సందీప్ రెడ్డి వంగ ప్రభాస్తో చేతులు కలపడం టాలీవుడ్నే కాకుండా ఇండియన్ సినిమా హిస్టరీలో అతిపెద్ద సెన్సేషన్గా మారింది. Baahubali part one, part two తర్వాత ప్రభాస్ చేసిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర ఆశించినంత స్థాయిలో విజయం సాధించలేకపోయాయి. అలానే సాహో సినిమా బాలీవుడ్లో మంచి రెస్పాన్స్ రావడమే కాకుండా అక్కడ మంచి కలెక్షన్ రాబట్టాయి. ఇక రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు డార్లింగ్ ఫ్యాన్స్ని బాగా డిసప్పాయింట్ చేశాయి. ఆ తర్వాత స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ప్రభాస్ కాంబినేషన్లో వచ్చిన Salaar part one cease fire box office దగ్గర ఇండస్ట్రీ హిట్ అందుకుంది. ఈ సినిమా డార్లింగ్ ఫ్యాన్స్లో మంచి ఉత్సాహాన్ని నింపింది. సలార్ తర్వాత నాగశ్విన్ డైరెక్షన్లో వచ్చిన కల్కి two eight nine eight A D cinema కూడా బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అందుకుంది. ఆ తర్వాత వచ్చిన కన్నప్ప సినిమాలో ప్రభాస్ రుద్రాగా క్యామియో రోల్ చేసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర డిసప్పాయింట్ టాక్ తెచ్చుకుంది. ఇక రీసెంట్గా వచ్చిన the Raja Saab సినిమాకు కూడా బాక్సాఫీస్ దగ్గర మిశ్రమ స్పందన వచ్చింది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ప్రభాస్ కు స్ట్రాంగ్ కంబ్యాక్ అవసరం. ప్రస్తుతం ప్రభాస్ చేతిలో స్పిరిట్, ఫౌజీ ప్లస్ కల్కి సీక్వెల్, సలార్ టూ సినిమాలు లైనప్ లో ఉన్నాయి. అయితే వీటిలో స్పిరిట్ సినిమా మీద ప్రేక్షకుల అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. టీ సిరీస్ మరియు Bhadrakali Pictures బ్యానర్ పై స్పిరిట్ సినిమాను అధికారికంగా ప్రకటించారు. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇది ప్రభాస్ కెరీర్లో ఇరవై ఐదవ సినిమా కావడం మరో విశేషం. ఈ సినిమాలో ప్రభాస్ మొట్టమొదటిసారిగా ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారు. అయితే ఇది మామూలు పోలీస్ కథ కాదు. ఒక చిత్తశుద్ధి గల పోలీస్ ఆఫీసర్ చట్టం తన పని తాను చేయని చోట తన స్పిరిట్ తో వ్యవస్థను ఎలా ఎదిరించాడు అనే కోణంలో సందీప్ వంగ ఈ కథను రాసినట్టు సమాచారం. సందీప్ వంగ మార్క్ రానేస్ గా ఖచ్చితంగా ఉంటుంది. అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలో హీరో క్యారెక్టరైజేషన్ ను సందీప్ ఎంత వైల్డ్ గా చూపించారో మనకు తెలుసు. ఆ రా అండ్ రస్టిక్ మేనరిజమ్స్ తోడైతే థియేటర్లు దద్దరిల్లడం ఖాయం. ప్రభాస్ మేక్ ఓవర్ ఈ సినిమా కోసం ప్రభాస్ తన బాడీ లాంగ్వేజ్ ని పూర్తిగా మార్చుకోబోతున్నారు. గ్లోబల్ అప్పీల్ ఇది కేవలం తెలుగు సినిమా మాత్రమే కాదు, మల్టీ లాంగ్వేజ్ పాన్ వరల్డ్ లెవెల్లో భారీ బడ్జెట్తో తెరకెక్కబోతోంది. కొరియన్ లేదా ఇతర దేశాల నటీనటులు కూడా ఇందులో భాగమయ్యే అవకాశం ఉంది. మ్యూజిక్ అండ్ ఎమోషన్ సందీప్ సినిమాలో సంగీతానికి, బ్యాక్గ్రౌండ్ స్కోర్కి చాలా ప్రాధాన్యత ఉంటుంది. స్పిరిట్లో హార్డ్ హిట్టింగ్ మ్యూజిక్తో పాటు గుండెను హత్తుకునే ఎమోషన్ కూడా ఉంటుందని టాక్. ప్రభాస్ వద్ద ఉన్న అతిపెద్ద బలం ఆయన మాస్ ఇమేజ్ మరియు కట్అవుట్. అయితే రాజమౌళి తర్వాత ఆ ఇమేజ్ను వందకు వంద శాతం వాడుకున్న దర్శకుడు ఇప్పటి వరకు కనిపించలేదు. సందీప్ రెడ్డి వంగ హీరోలలో నెగిటివ్ షేడ్ని కూడా పాజిటివ్గా మార్చి పీక్స్లో చూపించగలరు. అందుకే స్పిరిట్ సినిమా ప్రభాస్ను మళ్ళీ బాహుబలి వంటి లేదా అంతకంటే పెద్ద రేంజ్ను తెచ్చిపెడుతుందనడంతో సందేహం లేదు. మొత్తానికి స్పిరిట్ అనేది కేవలం ఒక సినిమా కాదు, అది బాక్సాఫీస్ వద్ద ప్రభాస్ విశ్వరూపం చూపించబోయే ఒక ఆయుధం. సందీప్ వంగ విజన్, ప్రభాస్ స్టార్డమ్ కలిస్తే రికార్డులన్నీ తిరగరాయాల్సిందే. ఈ సినిమాతో ప్రభాస్ మళ్ళీ తన నెంబర్ వన్ స్థానాన్ని సుస్థిరం చేసుకోవడం ఖాయమని తెలుస్తోంది.